హాయ్ హలో అండి, నేను మన ఛానల్లో ముద్ద మందారంతో బజ్జీలు వేసుకుని తిన్నాను అనమాట. దాని కామెంట్ చూడండి ఎలా పెట్టారో. చూడండి లక్ష్మి గారు, మిమ్మల్ని తప్పు పట్టాలన్న ఉద్దేశం నాకు లేదు. నేచర్ మనకి ఎప్పుడు మంచి చేయాలని చాలా ఇస్తుంది. దాని విలువ ఆయుర్వేదం వాళ్ళకి మాత్రమే బాగా తెలుస్తుంది. నేను పెద్ద ఎక్స్పర్ట్ నన్ను కాదు, కానీ మందార పువ్వులో ఏమేమి ఉన్నాయో గూగుల్ చేశాను. దాన్ని బట్టి నేను వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆయుర్వేదంలో ఉన్నవారికి ఏంటంటే ఒక పువ్వు విలువ, దాని ఆకు విలువ, ఒక చెట్టుకునే వేరు విలువ వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఏ వేరు దేనికి బెనిఫిట్స్ ఉంటాయో అనేసి. అలానే ఈ మందార పువ్వు వల్ల బెనిఫిట్స్ ఏంటో నేను స్క్రీన్ పైన చూపిస్తాను మీకు. ఒక్కసారి వీడియో పాస్ చేసి చదవండి, మీకే అర్థమవుతుంది మందార పువ్వులో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. టీ, కాఫీ ఇలాంటివి అలవాటు చేసుకుని బాధపడే కంటే ఇలాంటివి ఆయుర్వేదం కదా, మన హెల్త్కి మంచిదని ఈ వీడియో సందేశం.